Hello everyone, good morning అందరికీ. సో ఈరోజు త్వరగా వంట చేయాలని చెప్పేసి నేను వంకాయ బాజీ అయితే పెడుతున్నానండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇది ఒక వంకాయ తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నానండి. వంకాయ ప్లేస్లో ఆలుగడ్డ కూడా తీసుకోవచ్చండి. ఆలు బాజీ, వంకాయ బాజీ అని అంటారు. చాలా క్విక్గా అయిపోతుందండి. ఏం ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, పెద్ద పని కూడా అవసరం లేదండి. సో ఈ వంకాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి, ఆనియన్ కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. మనం వాటర్లో అయితే ఇలా చిన్న చిన్నగా చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒకసారి కడుక్కొని మళ్ళీ ఇదంతా ఇలా అనేసి, ఇప్పుడు మనం ఇందులో ఈ వంకాయలు అనేది చిన్న చిన్న కట్ చేసుకున్నాం కదా, ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో వేసేసుకోవడమే అండి. కొంచెం నూనె ఎక్కువ హీట్ అయిందండి. సో ఇలా వేసుకోవాలి. ఇది మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టేసేయడమే అండి. మూత పెట్టుకోవాలండి. ఆనియన్స్ అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇంకా చిన్నగా కట్ చేసుకోవాలనుకుంటే కట్ చేసుకోండి, అది మీ ఇష్టము. సో ఇది ఇలా చిన్న మంట పెట్టి ఆవిరి మీదనే మంచిగా ఉడికించుకోవాలండి. ఇది మొత్తం మెత్తగా అయిన తర్వాత ఇంకా ఈ ఆనియన్స్ అనేది తర్వాత వేసుకుందామండి. అది మొత్తం అవ్వాలి మెత్తగా. ఎంత ఈజీ అంటే చాలా చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్ అనేది చేయడము. ఇంకా నేను ఒక వైపు రైస్ కూడా కడిగేసుకున్నానండి బాబు లంచ్ బాక్స్లోకి. టైం లేనప్పుడు త్వరగా చేసుకోవచ్చండి. ఆలు బాజీ, వంకాయ బాజీ, కాకరకాయ బాజీ ఇలా అన్నీ పెట్టుకోవచ్చండి. చాలా చాలా త్వరగా అయిపోతుంది. ఇదంతా మంచిగా ఉడికిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆనియన్ అనేది ఇందులో వేసుకోవాలండి. ఈ ఆనియన్ అనేది వేసుకొని పచ్చి పచ్చిగానే ఉండాలండి ఆనియన్, చాలా బాగుంటుంది. ఇది ఉడికిన తర్వాత ఆనియన్ వేసుకొని ఆనియన్ కలుపుకొని దీనికి సరిపడా ఉప్పు కారం వేసుకుంటే వంకాయ బాజీ రెడీ అండి. ఇంకా బాక్స్లోకి కలిపి బాక్స్ పెట్టేయడమే. ఎంత త్వరగా మగ్గిపోయిందో. చిన్న మంట పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసి ఇదిగో ఇలా చేసుకోవాలండి. ఎంత త్వరగా అయిపోతుందంటే అంత త్వరగా, జస్ట్ ఒక 5 మినిట్స్లో అయితే అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే మనం ఇలా ఆనియన్ అనేది వేసుకోవాలి. ఆనియన్ వేసి ఒకసారి కలుపుకోవాలి.
ఇలా ఆనియన్స్ పచ్చిగానే ఉండాలండి, నూనెలో ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఇంకో ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టేసి
మనకు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం అండి. చూస్తున్నారు కదా, ఇది కారం కూడా ఉడకాల్సిన అవసరం లేదు. ఆ వేడికి ఇలా మంచిగా అవుతుంది, కలిసిపోతుంది. ఇలా 5 మినిట్స్లో అయిపోయే వంకాయ బాజీ రెడీ అండి. సో ఇంకా బాక్స్ అన్నంలో కలిపేసి బాక్స్ ఇచ్చేసి రావడమే అండి. సో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you అండి.